Hi friends, good morning. నిన్న వీడియో తీయాలనుకున్న వీడియో అది తీసిన, అది ఎంత 1 minute 1.5 minute వచ్చింది. నాకు పెట్టాలని కూడా ఇంట్రెస్ట్ పోయింది, అంతేం రాలే. సో మార్నింగ్ మార్నింగ్ ఐడియా రాలేదు. I mean ఏం కాన్సెప్ట్ చెప్పాలన్నా కూడా అర్థం కాలే. సో డ్యూటీ అయిపోయినాక చెప్దాం అనుకున్నా, మళ్ళీ పోతున్నా, అయిపోయినాక వచ్చేటప్పుడన్నా అయిపోయి అనుకున్నా, మళ్ళా మర్చిపోయినా. సరే అయిపోయింది. మళ్ళీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మళ్ళీ చేద్దాం అనిపించింది. చేసేటప్పుడు మళ్ళీ ఐడియా రాలే, ఏం కాన్సెప్ట్ చెప్దాము ఏంది అని. సరే ఏదో ఒకటి చేద్దామని స్టార్ట్ చేసిన, అంత ఇంట్రెస్టింగ్ ఏమనిపించలేదు చెప్తామని. సో అది అట్లనే ఉంది, 1.5 మినిట్ వచ్చింది. సో అంత ఏం అనిపించలేదు నాకు కూడా. సో అందుకే అప్లోడ్ చేయలేదు. అది చేద్దాం అనిపించింది కానీ ఏం చూస్తారు అసలు, వీడియోస్ ఎవరు చూస్తలేరు, ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు అసలు, చేద్దామని ఇంట్రెస్ట్ కూడా పోయింది. కాన్సెప్ట్ వీడియోలు అంటే టైం దొరుకుతలేదు నాకు అసలుకి. అది ఏదో ఒకటి చేసి పెట్టేటట్టు ఈ బ్లాగ్స్ టైప్ కాదు కదా. కాన్సెప్ట్ అంటే ఒకటి టాపిక్ తీసుకొని దాన్ని రీసెర్చ్ చేసి దానికి సంబంధించిన ఇమేజెస్ దొరకాలి, కాపీరైట్ లేకుండా. అవన్నీ చేయాలంటే ఓకే పెట్టచ్చు, కాపీరైట్ ఉన్నా లేకుండా ఏదో ఒకటి పెట్టచ్చు. కానీ మళ్ళీ వాళ్ళ దానికి వ్యూస్ లేకపోతే ఏదో మంచి ఛానల్ మంచి టైం మంచి పొజిషన్లో ఉంది, మంచి ఇన్కమ్ వస్తుంది అనుకుంటే, పొజిషన్ అని కాదు పైసలు అంత రానప్పుడు అని కాదు, కానీ ఎప్పుడో అది కొన్ని రోజుల తర్వాత ఏం చెప్తారు దొంగ నా కొడుకులు, ఒక 1 year 2 years తర్వాత ఆ ఇమేజ్ నాది, ఆ మ్యూజిక్ నాది, మ్యూజిక్ ఎట్లా వాడతలేదు అనుకోర్రి, ఆ ఇమేజెస్ నాయి అని క్లెయిమ్ చేసుకుని దాన్ని తీసేనన్నా తీసేని ఇస్తారు, లేకపోతే వాళ్ళ ఇన్కమ్ అన్న దొబ్బెత్తారు దొంగ నా కొడుకులు. అట్లుంటుంది సిచ్యువేషన్.